వారంతా వివిధ స్థాయిల్లో ఉన్నతంగా ఉన్నవారే. సార్ సార్ అంటూ వారి ప్రొఫెషన్స్ లో రోజు వారి పిలుపులే గాని అరే ఒరే అనుకుని ఎన్నాళ్ళయిందో ఒకసారి అంతా కలవాలనుకున్నారు. కార్తీక వనమాసారాధనను పురస్కరించుకొని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభైలలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పదవ తరగతి చదువుకున్న పూర్వ విద్యార్థులంతా Mandapeta సీతారామ కమ్యూనిటీ హాల్లో సమావేశమయ్యారు. ముందుగా తమకు విద్యాబుద్ధులు నేర్పించిన గురువులు రేగడమిల్లి సత్యమూర్తి, మేడూరి మంగ రాజ్యలక్ష్మి, గుంటూరి సాంబశివ శర్మ, గరిమెళ్ల నాగేశ్వరరావు, పోచినపెద్ది శివరాం, ఏడిద సుబ్బలక్ష్మి, బత్తిన ప్రకాశరావు, దేవళ్ళ అమిరాజు, చుండ్రు శ్రీహరిరావు, అల్లూరి గోపాలరాజులకు సన్మానం ఏర్పాటు చేసి వారిని సత్కరించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడుతూ విద్యార్థుల ఉన్నతే ఉపాధ్యాయులకు నిజమైన సంతోషాన్ని అందిస్తుందన్నారు. పలువురు విద్యార్థులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఇదే విధంగా కలవాలని అభిలాషించారు. అనంతరం ఆటపాటలతో పూర్వ విద్యార్థులంతా అలనాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ సందడిగా గడిపారు. తమలోనే ఆర్థికంగా వెనుకబడి ఉన్న వారి పిల్లల విద్యకు తోడ్పాటును అందించాలని మిత్రులంతా నిర్ణయించుకున్నారు. ఇందుకు సంబంధించి నిధులు సమీకరణ కూడా పూర్తి చేసుకున్నారు. త్వరలో అంతా కలిసి ఎవరికి ఎలా స్పందించాలనే దానిపై ఓ నిర్ణయానికి వద్దామనుకున్నారు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు గురువులతో సరదాగా, మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు తమ వయసు మర్చిపోయి అల్లరి సరదా పనులతో అత్యంత ఆనందంగా గడిపారు. ఈ కార్యక్రమంలో అలనాటి మిత్రులంతా పాల్గొన్నారు.
అంటే మొత్తం బంగారంలాగా ఉంది. నిజంగానే బంగారం పూత వేసినటువంటి షాల్స్ అని తీసేయండి. మాకు ఫోటోకి గ్రూప్ ఫోటో తీసుకుంటాం. దయచేసి అలా యాది తీసి
Just come on.
ఎల్లు వచ్చి గోదారమ్మ ఎల్లా చెల్ల
ఆగమంటే రేగేనమ్మ సొకాడు, ఆగడాల పిల్లోడైనా నీ ఓడు.
సరే, ఏ నెక్స్ట్ మనం ఫైనాన్షియల్ విషయం వచ్చే లోపలికి చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. ఉం? దీంతో పాటే మన ఈ ఫంక్షన్ చేసుకుని వెళ్ళిపోవడమే కాకుండా మన సర్కిల్లో, మన బ్యాచ్లో మనతో పాటు టెన్త్ వరకు చదువుకున్న వాళ్ళు ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ రకరకాల సపోర్ట్ కానీ నీడ్ ఉన్న వాళ్ళు ఉన్నారు. మన ఒపీనియన్ అయితే, మా ఒపీనియన్ ఆల్రెడీ స్కూల్ దగ్గరకు వచ్చినప్పుడు డిస్కస్ చేసుకున్నాం. అది వాళ్ళకి ఏదో రకంగా హెల్ప్ అనకూడదు, దాన్ని సాయం అన్న వర్డ్ కాకుండా మన తోటి వాడు, మన ఫ్యామిలీ మెంబర్ తో వాళ్ళు మనతో సమానంగా ఉండాలి, అందరం ఒకటే అన్న ఉద్దేశంతో చిన్న చిన్న ప్ర- వాళ్ళకి ఏదైనా చేద్దామని అనుకుంటున్నాము. అది ఒక నా ఒపీనియన్ అయితే కనుక అది ఎవరికి చేసామో ఎంత చేసామో అన్నది అందరికీ తెలియకపోవడమే మంచిది. నా ఒపీనియన్. ఎవరు ఇస్తున్నారు ఏంటి, ఆ? ఒక త్రీ ఫోర్ మెంబర్స్ లేదా సిక్స్ మెంబర్స్ టెన్ మెంబర్స్ ఒక కమిటీ కింద ఫామ్ అవుదాం. వాళ్ళు ఎవరు నామినేట్ చేస్తే వాళ్ళకి వాళ్ళ పిల్లలు. నా ఒపీనియన్ అయితే కనుక తను బాగా చదువుకోవాలి, తను బాగా సెటిల్ అవ్వాలి, తను చేసుకున్న సైన్ ప్రభావం, తను చేసిన మిస్టేక్ పిల్లలు బేర్ చేయకూడదు కదా.
ఇంతకుముందు మా మాస్టర్ గారు చెప్పారు మనకి సామాజిక స్పృహ ఎలా ఉండాలో. సరే, శివరామ్ గారు వ్యక్తిగత స్పృహ ఎలా ఉండాలో వారు కూడా చాలా వివరంగా చెప్పారు. ఉపాధ్యాయుడికి వయసు లేదు. ఇప్పుడు వాళ్ళు అంతసేపు అంత ఇప్పటి కరెంటు నాలెడ్జ్తో మాట్లాడారంటేనే మీరు అర్థం చేసుకోండి. ఏ వయసు వాళ్ళకి ఆ ఆ వయసుకి దిగిపోయి పాఠం చెప్పగలరు, ఆ వయసుకి ఎదిగి పాఠం చెప్పగలరు. ఇంకా గట్టిగా చెప్పాలంటే ఉపాధ్యాయుడికి మరణమే లేదు.
మీ గుండెల్లో మీ ఉపాధ్యాయులందరూ గూడు కట్టుకుని ఉన్నారు కనుకనే ఈవేళ ఇంతమంది గురువుల్ని ఇక్కడ కూర్చోబెట్టగలిగారు మీరు. ఇక్కడ లేని వాళ్ళను కూడా తలుచుకున్నాం. గుర్రయ్య గారిని తలుచుకున్నాం, తిరుమలాచార్యులు గారిని తలుచుకున్నాం, ఓలేటి శ్రీరామచంద్రమూర్తి గారు, సాయిమూర్తి గారు, చిట్టాడి శ్రీరామచంద్రమూర్తి గారు, మత్తా సూర్యనారాయణ గారు. మరి అందరినీ మనం తలుచుకుంటున్నామంటే మరి అందరూ మన ఇక్కడ మనసులో ఉన్నట్లే కదా. సరే, నేను ఒక్క నాలుగు విషయాలు మాత్రం మీకు చెప్తాను. నాలుగు పాయింట్లే, విషయాలు కూడా కాదు. నాలుగు నాలుగు పాయింట్లు చెప్పి విరమిస్తా.
అందరికీ నా ఆశీస్సులు తెలియజేస్తూ, ముందుగా మేము మీరు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మేము చాలా సంతోషిస్తున్నాను. ముఖ్యంగా గుర్తుకొస్తున్నాయి అని ఒక పాట ఉంది, అది ఆయన పాడితే బాగుంటుంది. అంచేత మీ అందరికీ కూడా గతాలన్నీ గుర్తుకొస్తాయి. నా దగ్గర చదువుకున్నటువంటి వారి విద్యార్థులందరినీ కూడా మరి నా సొంత పిల్లలాగే నేను చూసు.
ఇప్పుడు ఎనిమిది తొమ్మిది తొంభై బ్యాచ్ ఇక్కడ రబ్బర్ స్కూల్లో బ్యాచ్ తయారైనప్పుడు కూడా అక్కడ ఆరు ఏడు అనుభవం మీద అక్కడ జూనియర్ కాలేజీలో ఉన్న ఫ్రెండ్స్ కూడా స్నేహితులు కూడా నాకు తెలుసు. అయితే తర్వాత అక్కడ ఆరు ఏడు అయిన తర్వాత ఎనిమిది తొమ్మిది వచ్చేటప్పటికి ఎనిమిది.
దాని గురించి ఆయన కొంతమంది ఫ్రీగా చెప్తారంటే మా పాటి మీద జనం కొంతమంది కలిపి వెళ్ళేవాళ్ళం. వెళ్తే అప్పుడు వంగవీటి మోహన్ రంగా గారు చనిపోవడం, మొత్తం బంద్ అనమాట, రాస్తారోకో మొత్తం అంతా చేసి రోడ్డు బంద్ చేసేసారు. ఆ టైంలో ఇంటికి వెళ్ళేటప్పటికి సారు లేరు ఇంట్లో. ఇంట్లో లేకపోతే ఇంట్లో లేరు కదా అని ముందు పేరెట్టి కేకేసాం, పలకలేదు. తర్వాత తలుపులు కొట్టి మసికరో గారు మసికరో మసికరో అని కేకేయడం మొదలుపెట్టాం. మరి ఎవరైనా వీడియో ఎవరైనా చూస్తే బాగోదేమో.
చేయాలనేటువంటి ముఖ్యంగా చాలా తక్కువ విషయాలు మాట్లాడాలనే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం అనేటువంటి చాలా కష్టంతో కూడుకున్న విషయం. ఇంకేదంటే ఒక నెల నెల పదిహేను రోజుల నుంచి ఎం స్క్వేర్ చాలా ఉండాలి. ఎం స్క్వేర్ అంటే మ్యాన్ పవర్ ఉండాలి, మనీ పవర్ ఉండాలి. డబ్బులు ఖర్చు అవుతున్నాయి బాగాను, శ్రమ అధికంగా ఉంటుంది. మనం ఈ రెండింటిని కూడా మరి చాలా వెచ్చించి ఇంచుమించులో మీరందరూ చాలా బాధ్యత గల తల్లిదండ్రులని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చాలా కష్టపడి ఈ స్థాయికి వచ్చాను. ఎంత స్థాయికి వచ్చానంటే నేను డిగ్రీ చదువుతున్న రోజుల్లో రెండు వందల పేజీలు నోట్స్ మూడు రోజుల్లో పూర్తి చేసి ఇరవై ఐదు పైసలు పావలా ఇచ్చేవారు, ఐదు చెవులు కొనుక్కుని తినేవాడిని. అంత కింద స్థాయి నుంచి వచ్చాను. కూలి పనికి వెళ్ళేవాడిని ప్రతి ఆదివారం శనివారం కూడా. తర్వాత ఇప్పుడు స్థాయి ఏంటంటే ఇలా స్టేజ్ మీద మాట్లాడే పరిస్థితి తీసుకొచ్చిన గురువులందరికీ కూడా అందరికీ పాదాభివందనం, మరి వాళ్ళందరికీ నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాను. ఇంకేదంటే చాలామంది ఇప్పుడు మా కృష్ణ వాళ్ళ నాన్నగారు నాకు రెండో తరగతి క్లాస్ మాస్టర్, మేమందరూ ఒకే ఫ్యామిలీ వాళ్ళం. అలాగే మహానుభావులు నేను ఇక్కడ జాయిన్ అవగానే ఎనభై ఐదులో.
లో ఎనభై మూడవ సంవత్సరం నుండి ఎనభై తొమ్మిదవ సంవత్సరం వరకు జవహర్లాల్ మున్సిపల్ హై స్కూల్లో సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా పనిచేశాను. నా దగ్గర విద్యాభ్యాసం చేసినటువంటి నా పూర్వ విద్యార్థులకు అందరికీ, అలాగే గవర్నమెంట్ హై స్కూల్లో చదివినటువంటి పూర్వ విద్యార్థులందరికీ నా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. నా తోటి ఉపాధ్యాయులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. నా యొక్క పరిశీలనలో, నా యొక్క బోధన విషయాలలో నేను గమనించింది ఏమిటంటే, ఒకే ఒక ప్రశ్న ఆనాడు విద్యార్థులను అడిగాను, ఈనాడు మిమ్మల్ని అడుగుతున్నాను. అదేమిటంటే, పేద ప్రజలు నివసిస్తున్న సంపన్న దేశం నా భారతదేశం. పేద ప్రజలు నివసిస్తున్న సంపన్న దేశం నా భారతదేశం. ఇది ఆ వేళ టెన్త్ క్లాస్లో కూడా ఆర్థిక శాస్త్రంలో ఎస్ఐ క్వశ్చన్గా ప్రతిసారి అడుగుతూ ఉండేవాడు టెన్త్ క్లాస్ పబ్లిక్ ఎగ్జామినేషన్లో. పేద ప్రజలేంటి, సంపన్న దేశం ఏంటి? ఈ దేశం సహజ వనరుల్లో ప్రపంచంలో ఉన్న రెండు వందల పైగా ఉన్నటువంటి దేశాల్లో మేటి నెంబర్ వన్, ఎక్కడా లేనటువంటి సహజ వనరులు ఇక్కడ ఉన్నాయి. ఈ దేశాన్ని భూతల స్వర్గంగా అభివర్ణించారు దేవతలు, విజ్ఞానవేత్తలు ఎంతో మంది. ఈ దేశంలో ఉన్నటువంటి ఈ సంపదను కొల్లగొట్టాలని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి డెకాయిట్స్ అనబడే యూరోపియన్ కంట్రీస్ వాళ్ళు మన దేశం మీద కన్ను వేసి.